Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్లే కాదు, కొంతమంది న్యూట్రల్ గా మాట్లాడే వాళ్ళు కూడా అన్న క్యాంటీన్లు వర్సెస్ డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అనే దాని మీద వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తన కోరిక ఒకటి వెళ్ళబుచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించడం అనేది చాలా శుభ పరిణామం. అన్న క్యాంటీన్లతో పాటుగా డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా క్యాంటీన్లు ఉండాలి. మంచి ఆలోచన, నేను సమర్థిస్తున్నాను పవన్ కళ్యాణ్ని. ఎందుకు అనంటే కరెక్టే, ఇక్కడ ఈ క్యాంటీన్లకి వీళ్ళ పేర్లు పెట్టడానికి గల ఔచిత్యం ఏంటి, వాళ్ళు ఏం చేశారు? నిజంగా డొక్కా సీతమ్మ గారి పేరు మీద క్యాంటీన్లు పెట్టాలి. అయితే రెండు వేల పద్నాలుగుకి ముందున్నటువంటి రాజకీయాలు, పద్నాలుగు తర్వాత రాజకీయాలు మనం తీసుకున్నప్పుడు సరే ఆలోచన వచ్చిందా లేదా, దేనికి ఎలా పెట్టాలనే దగ్గర కొంత తడబడి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ గా ఆలోచించి ఉంటే ఆ డొక్కా సీతమ్మ గారి పేరు కూడా ఇన్కార్పొరేట్ చేసి క్యాంటీన్ల పేరు పెట్టుండేవాళ్లే. ఎందుకు అనేదానికి డొక్కా సీతమ్మ గారి పేరు మీద పి గన్నవరంలో ఆక్విడెక్ట్ నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. దానికి ఆవిడ పేరే పెట్టారు, డొక్కా సీతమ్మ ఆక్విడెక్ట్ అని చెప్పి. ఎస్, ఆ తర్వాత ఆవిడకి సంబంధించి చాలా మందికి తెలియదు. చాగంటి వారి ప్రవచనం బయటకు వచ్చి బాగా వైరల్ అయిన తర్వాత తప్పితే రాష్ట్ర ప్రజలందరికీ చాలా మందికి తెలియదు, పాత తరం వాళ్ళకి తప్ప. ఆవిడికి చివరాఖరికి చివరి దశలో కూడా ఆకలేస్తుందంటే ఇంట్లో వాళ్ళకి తినడానికి లేకపోయినా ఉన్న మెతుకులేవో వచ్చి వండి పెట్టినటువంటి సందర్భం. రాచపుండేసి వైద్యం కోసం వెళ్తూ ఉంటే ఎవరో వస్తున్నారు, వాళ్ళ మాటలు మాట్లాడుకోవడం విని ఆవిడ ఇంటికి వచ్చి అన్నం పెట్టింది వైద్యానికి వెళ్లకుండా. అంతటి మహానుభావురాలు ఆ తల్లి. ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణ అంటారు చూసారా, ఇక్కడ అన్న క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ అన్నపూర్ణ క్యాంటీన్లను పెడితే బాగుంటుందని ఒక చిన్న సజెషన్ దీనికి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి దీన్ని పరిశీలించారు. డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టడం కంటే అన్నపూర్ణ డొక్కా సీతమ్మ క్యాంటీన్ లోని పెట్టడం, లేదంటే డొక్కా సీతమ్మ గారి అన్నపూర్ణ క్యాంటీన్ లోని పెట్టడం, ఇలాంటివి బాగుంటుంది అనేది ఒక చిన్న సజెషన్. అయితే దీని మీద ప్రాపగండ చేసేటువంటి వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ రాజకీయం చేస్తున్నాడు, ఇక్కడ ఎన్టీఆర్ పేరు మీద క్యాంటీన్లు ఆల్రెడీ ఉన్నాయి కదా, కాకుండా కొత్తది ఎందుకు పెట్టించడం అంటే అది జనసేన వాళ్ళు ఎత్తుకున్నటువంటి ఆ నినాదం అది. సో ఇక్కడ రాజకీయంగా విభేదిస్తున్నారు అని చెప్పి ప్రాపగండా మొదలు పెట్టేశారు. ప్రాపగండా ఏది లేదు, కరెక్ట్ గానే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఇందులో రాజకీయం ఏం లేదు. ఎందుకంటే తన తొలి స్పీచ్ లో పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకున్నారు, డొక్కా సీతమ్మ గారిని గుర్తు చేసుకున్నారు. రేపు ఇరిగేషన్ కి సంబంధించి వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా సర్ ఆర్థర్ కాటన్ గారిని, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని గుర్తు చేసి సార్ వాటి పేరు మీద కూడా ఏమైనా పెడదామని చెప్పి సజెషన్ ఇస్తాడు పవన్ కళ్యాణ్.
బాబు గారు కూడా ఖచ్చితంగా ఒప్పుకుంటారు. సో ఈ కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో ఈ క్యాంటీన్ల పేరుకి సంబంధించి అనవసరపు రాజకీయ రిఫ్ట్లు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకు అనంటే ఇద్దరి పేర్లు పెట్టడానికి, ఈ ఇద్దరి పేర్లు మాత్రమే పెట్టడానికి అర్హత ఉంది. డొక్కా సీతమ్మ గారికి సంబంధించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అన్న క్యాంటీన్లు ఎందుకు పెట్టారు అంటే ఆంధ్ర రాష్ట్రం, అవిభాజ్య ఆంధ్ర రాష్ట్రంలో పేదవాడికి కడుపు నిండా అన్నం తినాలి అనే ఉద్దేశంతో కిలో రెండు రూపాయలకే బియ్యం పథకం ప్రవేశపెట్టినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. పేదవాడు కడుపు నిండా అన్నం తినాలి అని చెప్పి, లేదంటే ఏ జొన్నలో సజ్జలో ఇవి తెచ్చుకుని వాటిని ఉంచుకుని, లేదంటే నూకలు తెచ్చుకుని గంజి తాగేటువంటి పరిస్థితి అప్పుడు పేదరికంలో మగ్గిపోయేవాళ్ళు. అలాంటి వాళ్ళకి కూడు గూడు గుడ్డ ఈ మూడు ఇవ్వాలి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి వాళ్ళకి ఆకలి తీర్చాలి అని చెప్పి అప్పట్లోనే తీసుకొచ్చినటువంటి పథకం కిలో రెండు రూపాయల బియ్యం పథకం. ఈ అన్న క్యాంటీన్లను పెట్టడం పేదవాడి ఆకలి తీర్చడం కోసం చేసినటువంటి ప్రయత్నంలో ఆయనకు ఆ పేరు పెట్టడం, ఆ క్యాంటీన్లకు ఆయన పేరు పెట్టడం అనేది నిజంగానే సముచితంగా ఉంది, ఔచిత్యం అనిపించుకుంటుంది. సో అన్న క్యాంటీన్లు కూడా నడవాలి. At the same time Dokka Seethamma గారి పేరు మీద కూడా కొన్ని క్యాంటీన్లు పెట్టొచ్చు. తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి క్యాంటీన్లకి ఆవిడ పేరు పెట్టండి, లేదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి వాటిలో సగం సగం చేయండి, కొత్తగా పెట్టేటువంటి వాటి దగ్గర, లేదు ఎక్స్క్లూజివ్ గా మహిళల కోసం అని చెప్పి ఇంకో చోట, ఇలా ఏదో ఒకటి ఒక సెగ్రిగేషన్ అనేది జరిగి అన్న క్యాంటీన్లకి ఎంత అయితే సముచిత స్థానం ఇస్తున్నామో డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా క్యాంటీన్లు పెట్టి దానికి కూడా సముచిత స్థానం ఇద్దాం. అలాగే రెండు అవార్డులు క్రియేట్ చేద్దాం. అన్న క్యాంటీన్లు డొక్కా సీతమ్మ గారు, ఎన్టీ రామారావు గారి పేరు మీద, వీటి పేరు మీద ఎవరైతే ఇలా అన్నదానం చేసి సమాజానికి ఉపయోగపడుతున్నారో ప్రతి సంవత్సరం ఒకళ్ళని సత్కరించే విధంగా వాళ్ళకి ఈ అవార్డులు ఇచ్చేటువంటి విధంగా, లేదు హోటల్ ఇండస్ట్రీలో పనిచేస్తూ సమాజ సేవ చేస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అనేటువంటి వాళ్ళకి ఈ పేర్ల మీద అవార్డులు ఇద్దాం. చక్కటి ఆలోచన, ఇందులో ఎటువంటి దుష్ట రాజకీయం లేదు. మేము ఈ ఈ బ్రాండ్ని మేము ఎస్టాబ్లిష్ చేయాలి, దీన్ని మేము ఓన్ చేసుకోవాలి అనేటువంటి రాజకీయం అనేది ఇందులో ఎక్కడ నాకైతే కనిపించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి ఈ ప్రతిపాదనలో కావచ్చు, లేదు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రవేశపెట్టినటువంటి అన్న క్యాంటీన్లకు సంబంధించి కావచ్చు. ఇంకా మాట్లాడితే ఎన్టీ రామారావు గారికి ఆ రోజుల్లో ఆలోచన వచ్చి ఉంటే, ఎందుకంటే ఆయన కూడా గుర్తు చేసుకునేవాళ్ళు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర మాట్లాడేవాళ్ళు అనే దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. డొక్కా సీతమ్మ గారు నాకు స్ఫూర్తి ఈ రెండు రూపాయల కిలో బియ్యం పథకానికి అని చెప్పినట్టు కూడా ఎక్కడో చదివిన గుర్తు. నా దగ్గర ఈ క్షణానికి నా ఆధారం లేదు, కానీ ఖచ్చితంగా రేపో మాపో తీసుకుని వస్తాను నేను. అలాంటి ఎన్టీ రామారావు గారే ఆవిడ అంత కీర్తించినప్పుడు ఆవిడ పేరు పెట్టడంలో ఔచిత్యమే ఉంటుంది తప్పితే ఇక్కడ ఎవరికో రాజకీయం తగ్గిపోతుంది, లేదంటే మా బ్రాండ్ ఏదో తగ్గిపోతుంది అనుకోవడానికి ఏమీ లేదు. అల్టిమేట్ గా దీని గోల్ ఆకలేసిన వాళ్ళకి అన్నం పెట్టడం, పేదవాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టడం, అది కూడా ఐదు రూపాయలకి. దానికి నలభై రూపాయలు అవుతుంది అనుకుందాం ఒక భోజనానికి, ఒక పూట భోజనం పెట్టడానికి నలభై రూపాయలు అవుతుంది అనుకుంటే ఐదు రూపాయలకి ప్రభుత్వం పెడుతూ ముప్పై ఐదు రూపాయలు భరిస్తోంది.
ఎంతమంది దానివల్ల లబ్ధి పొందుతారు, ఎంతమంది ఆకలి తీరుతుంది? మానవతా కోణం చూడాలి దాంట్లో. అంతేగాని ఆ పవన్ కళ్యాణ్ డొక్కా సీతమ్మ గారి పేరు తీసుకొచ్చాడు, చంద్రబాబు ఏమో ఎన్టీఆర్ పేరు తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరికే ఉందండి అర్హత. ఎన్టీ రామారావు గారికి డొక్కా సీతమ్మ గారికి మాత్రమే ఉంది అర్హత అలాంటి పథకాలకి పేర్లు పెట్టించుకునేది. మిగతా వాళ్ళు ఎవరికి లేదు, డెఫినెట్ గా లేదు. సో దీంట్లో ఇంక వేరే రాజకీయాలు చూసేటువంటి వాళ్ళకి మాత్రం ఓ నమస్కారం, మీరు మారరు, మీ బుద్ధి మారదు. సో న్యూట్రల్ గా ఉండేవాళ్ళు కూడా ఆలోచించండి, దీంట్లో రాజకీయం అయితే లేదు, సముచిత స్థానం ఇవ్వాలి అనేది. బ్రిటిష్ చక్రవర్తే డొక్కా సీతమ్మ గారి కాళ్ళ మీద పడాలని చెప్పి ప్రయత్నించాడు. ఆవిడ తీసుకురండి అయ్యా ఇక్కడికి, నేను నా పట్టాభిషేకం ఆవిడ దగ్గర చేసుకుంటాను అని చెప్పి ఆవిడ తిరస్కరించింది. ఆవిడ ఫోటోకి ఆవిడ ఫోటోకి అక్కడ దండం పెట్టి ఆయన పట్టాభిషేకం చేసుకున్నాడు. అంతకు మించిన గౌరవం ఉంటుందా? పరాయి వాడే అంత గౌరవం ఇచ్చినప్పుడు, ఎక్కడో వచ్చి సముద్రాలు దాటి వచ్చి మనం పరిపాలించిన ఒక పాలకుడే అంత ఇచ్చినప్పుడు మనం ఎంత గౌరవించుకోవాలి ఆవిడ్ని? ఆవిడ గౌరవం ఇప్పటికీ తూర్పుగోదావరి జిల్లాలో ఆవిడ పేరు మీద అన్నదానం జరుగుతూనే ఉంది. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డొక్కా సీతమ్మ గారి సత్రం నడుస్తూనే ఉంది. ఫర్ your kind information తెలుసుకోండి. అంతేగాని ఇలాంటి వాటిల్లో రాజకీయాలు దయచేసి చూడొద్దు. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చక్కటి నిర్ణయాలు తీసుకున్నారు, ఇందులో రాజకీయం వెతకక్కర్లేదు. అన్నం పెట్టని వాళ్ళు, అడుక్కు తినేటువంటి వాళ్ళు ఉంటారు చూసారా కొంతమంది. అంటే అడుక్కు తిన్న ఇన్ the sense రాజకీయంగా అవినీతి చేసేవాళ్ళని నా ఉద్దేశం, భిక్షాటం చేసేవాళ్ళు కాదు, ఆకలేసి భిక్షాటం చేసేవాళ్ళు మాత్రం కాదు. అలాంటి వాళ్ళ ఆకలి తీర్చడానికి ఈ క్యాంటీన్లు అనేవి. వాళ్ళని కనీసం తిండి దొరికితే ఈ పని మానేస్తారు, పని వెతుక్కుంటారు, వాళ్ళకు కూడా కాస్త స్వావలంబన ఉంటుంది అనేటువంటి ఒక ఉద్దేశం దీని వెనకాల ఉందని నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఇలాంటి దుర్మార్గుల పేర్లు, దుష్టుల పేర్లు, అవినీతి పరుల పేర్లు పథకాలకి అవసరం లేదు. పేదవాడి కోసం పాటుపడినటువంటి ఎన్టీ రామారావు గారు ఆకలేస్తోందమ్మా అంటే చాలు చేతి ఎముక కూడా చూసుకోకుండా దానం చేస్తారంటారు సరే, అలాగా ఇంట్లో ఎంత ఉంది ఏముంది అనేది కూడా తెలుసుకోకుండా రండి వాళ్ళకి ఆకలేస్తోంది వండి పెట్టాలని చెప్పి వండి పెట్టింది చూసారా మహానుభావురాలు, మహాతల్లి అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు. ఇలాంటి వాళ్ళని తలుచుకోవడం ఎంత గర్వంగా ఉంటుంది అంటే మాటల్లో చెప్పలేనటువంటిది. సో నా మద్దతు పవన్ కళ్యాణ్ గారు అడగడంలో తప్పే లేదు. ఆవిడ పేరు ప్రస్తావన తీసుకొచ్చారు, ఆవిడ పేరు మీద క్యాంటీన్లు ఉండాలని నేను బలపరుస్తున్నాను ఒక సామాన్యుడిగా, ఒక తూర్పుగోదావరి జిల్లా వాసిగా. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి కేబినెట్ లో, డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఖచ్చితంగా పథకాలు అనేవి స్టార్ట్ అవ్వాలి. క్యాంటీన్లు మాత్రమే కాదు, అన్నపూర్ణ పథకం అని పెట్టండి ఒకటి, ఆవిడ పేరు మీద పెట్టండి. ఎన్టీ రామారావు గారి పేరు మీద బీమా ఇస్తున్నారు, ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళని కూడా గుర్తించి పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఇంకొక పథకాన్ని పెట్టండి. వీళ్ళందరినీ మనం మర్చిపోవద్దు. వీళ్ళు మన తరతరాలకి వీళ్ళు మనకి ప్రతీకలు. మనం ఈ రోజు ఇలా ఉన్నామంటే వీళ్ళ వాళ్ళే, వీళ్లే కారణం. వాళ్ళని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాలి, ఎప్పటికప్పుడు గౌరవించుకుంటూనే ఉండాలి.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.